నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక పూజలు అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా వివిధ పార్టీలకు చెందిన నాయకులు హాజరయ్యారు.
గత 10 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఏకచక్రేశ్వర గోశాల యందు ఏకచక్రేశ్వర గణేష్ మండపంలో కొనసాగుతుంది. ఇట్టి కార్యక్రమానికి దాదాపు అన్ని పార్టీల నుంచి పిలవడం జరిగింది. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో హాజరై గణనాథుని యొక్క తీర్థ ప్రసాద వితరణలో కూడా పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది.
లడ్డు వేలంపాటలో కూడా 9,000 రూపాయలకి అర్జున్ రాండర్ న్యాయవాది గారు తీసుకోవడం జరిగింది. వారికి కూడా గోశాల కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వివిధ క్షేత్రాలు, వివిధ పార్టీల అతీతంగా గోశాలకి విచ్చేసిన వారికి ఏకచక్రేశ్వర గోరక్ష సేవా సమితి బోధన్ వారి నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా 4 గంటలకు గణేష్ నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శోభాయాత్రను జయప్రదం చేయాలని నా యొక్క కోరిక. అందరి మా గోశాల తరపున కోరుకుంటున్నాము.
మహారాజ్ की जय। एकदंती మంగళమూర్తి మంగళమూర్తి మోర్యా మోర్యా రే మోర్యా గణపతి బప్పా మోర్యా బోలో గజానన్ మహారాజ్ की।
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.